ఒక అజ్ఞాని రాజకీయ నాయకుడు ఎలా అవుతాడు నాకు అర్థం కాదు అసలు. పెద్దవాళ్ళతో మాట్లాడటం తెలీదు, తల్లిదండ్రులను గౌరవించటం తెలీదు, కుటుంబ సభ్యుల్ని గౌరవించటం ఆదరించటం తెలీదు, ప్రతిపక్ష నాయకుల్ని గౌరవించటం తెలీదు, వయసులో పెద్దవాళ్ళని ఆదరించడం తెలీదు. సభ్యత సంస్కారహీనం జగన్మోహన్ రెడ్డి గారి వాక్కులు అని చెప్పి నేను తెలియచేస్తున్నా. నేనంటున్నాను ఈ రోజున, my dear friend mister Jaganmohan Reddy, నిన్ను పెంచటంలో, నిన్ను తమ కుమారుడిగా తీర్చిదిద్దటంలో మీ నాన్న దివంగత రాజశేఖర్ రెడ్డి గారు, మీ అమ్మ విజయమ్మ గారు పూర్తిగా విఫలమయ్యారు అని నేను అంటున్నాను. నేనేమీ బిడియబట్టం లేదు ఆ మాట చెప్పటానికి, కనపడుతుందిగా. అరే నీ దుంపదగ, మీ నాన్న వయసు నారా చంద్రబాబు నాయుడు గారిది, మీకు రాజకీయ ప్రత్యర్థి అవ్వచ్చు, రాజకీయంగా మిమ్మల్ని విభేదిస్తూ ఉండొచ్చు, కానీ మీరు మాట్లాడే మాట ఏంటే వెళ్ళి బావిలో దూకమని అంటాడు. బుద్ధి ఉన్నవాడు, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవరైనా మాట్లాడు. నిన్నే 24 గంటలు కూడా అవలా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బావిలో దూకమను ఎవరన్నా అంటారు? శాపనార్థాలు పెడతావా? ఏదో నీళ్ళ దగ్గర కొట్టుకునే అనొచ్చా? నీళ్ళ దగ్గర పంపుల దగ్గర కొట్టుకునే మహిళలు బిందె బిందె ప్లాస్టిక్ బిందెలు ఒక్కొక్కటి ఇట్లా కొట్టుకుంటూ మాట్లాడతారు. అశ్లీల పదజాలాన్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. నేను మహిళల్ని కించపరచాలని కాదమ్మా, అలా ఉంది నీ మాట, నీ మాట తీరు. బావిలో దూకటంటే నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకేమైనా రికార్డెడ్గా ఏదైనా ఆథెంటిసిటీ ఉంటే ప్రశ్నించు ప్రభుత్వాన్ని. బాయిలో నేను అడుగుతున్నాను, అక్క చెల్లి మీరు చెప్పండి, మీరు మహిళ కూడా ఉన్నారమ్మా చెప్పండి, అనొచ్చా బాయిలో దూకండి వెళ్ళి? ఏమిటి శాపనార్థాలు? ఇలా పిల్లి శాపనార్థాలు పెట్టినట్టుంది, పిల్లి శాపాల్లాగా. ఎన్ని శాపనార్థాలు పెట్టినా నువ్వు ఎన్ని బావిలో దూకమని చంద్రబాబు నాయుడు గారిని, ఆయనే ముఖ్యమంత్రి, నువ్వు కాలేవు ముఖ్యమంత్రి. ఇక నువ్వు ఈ రకంగా నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే నువ్వు భవిష్యత్తులో ఏనాటికి అవలేవు ముఖ్యమంత్రివి. ఎవరు గౌరవించి నీకు ఓటేస్తారు? అరే వాడేరా నోటికొచ్చినట్టు మాట్లాడతారు. చంద్రబాబు గారిని బావిలో దూకమన్నాడు చూడు, పవన్ కళ్యాణ్ బావిలో దూకమన్నాడు, అతను అచ్చెన్నాయుడు గారిని బావిలో దూకమన్నాడు, అతను అంటే నీకు ఎవరైనా ఓటేస్తారా? గౌరవంగా మాట్లాడాలా, సంస్కారయుతంగా ఉండాలి. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించినట్లు ఉండాలి. మీరు క్రైస్తవ మతం అంటావు, నువ్వు బైబిల్ చదువుతానంటావు, నువ్వు క్రైస్తవ మతాన్ని పాటిస్తానంటే మీ దుంపదగా ఎప్పుడైనా బైబిల్ చదివారా మీరు?
ఏమి చెప్పినాడు జీసస్ క్రైస్ట్? ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించమంటే నీ వ్యవహార శైలి అంతా అట్లాగా ఉంది. వాళ్ళు ఒకటి తిడితే నేను 10 తిడతాను అన్నట్టుగా ఉన్నావు నీ దొంప దగ్గర. క్రైస్తత్వానికి వ్యతిరేకంగా నీ వ్యవహార శైలి ఉందని చెప్పి కూడా.